సింహరాశి వారికి 5, 6, 7 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం పడుతుంది. అలానే కాకుండా నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కనుకనండి, మీకు ముఖ్యంగా ఒక్క గండం గడిస్తే అద్భుతమైన ఫలితం అయితే రాబోతుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. సింహరాశి పరంగా అయితే మంచి అంటే ఫలితాలే ఉన్నాయండి. అంటే కష్టపడతారు, సంపాదిస్తారు, ఖర్చు పెడుతూ ఉంటారనమాట. అంటే దాచుకుందాం, అలానే కాకుండా ఈ డబ్బుని ఈరోజు మనం మన దగ్గర పెట్టుకుందాం అన్నట్టుగా కాకుండా ఎంత అయితే సంపాదిస్తూ ఉంటారో అంత ఏంటంటే కనుక వృధా ఖర్చులు పెరగటం కానీ, ఖర్చు అయిపోవటం కానీ ఇలాంటివి అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మీకు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, అలానే కాకుండా ఎలాంటి విధి విధానాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఒక రకంగా చెప్పాలంటే సంపాదన మాత్రం విపరీతంగా వస్తుందన్నమాట. అదృష్టం పడుతుంది, లక్ అనేది మిమ్మల్ని ఏంటంటే కనుక వరిస్తుంది. ఒక్క గండం గడవాలన్నమాట. అలా గనక గండం గడిస్తే మాత్రం మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మంచి ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుంది. పెద్ద పెద్ద పనులు చేపట్టే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. పనులలో ఏంటంటే కనుక మంచి సఫలత అనేది మీకు ఇక్కడ కలుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తయిపోతాయి. అలానే కాకుండా బంధువర్గం నుంచి మంచి ఆదరాభిమానం ఉంటుంది. స్నేహితులతో కూడా ఏంటంటే కనుక మీకు మంచి పరిచయాలు ఉంటాయి. స్నేహితుడు వల్ల కూడా ఏంటంటే కనుకనండి, మీరు ఎక్కడైతే పనిని ఆపారో ఆ పనిని మీరు మళ్ళీ ప్రారంభించే అవకాశం అయితే స్నేహితుల ద్వారానే జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏదైనా పని పెండింగ్లో ఉంటే ఆ పని ఏంటంటే కనుక మీ వల్ల కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని ఆ పనిని మీరు కంప్లీట్ చేస్తారనమాట. సింహరాశి వారు చూడటానికి చాలా బాగుంటారండి. ఎలా అంటే కనుక సింహరాశి వారండి మ్యాక్సిమం సింహరాశిలో ఏంటంటే కనుక రూపాయి లేకపోయినా 10 రూపాయలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. అంటే వీరు మాట్లాడే విధానం, వీరి యాటిట్యూడ్ కావచ్చు, వీరు ఉండే పద్ధతి కావచ్చు, అంతా కూడా ఏం లేదు నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదన్నా కానీ ఎవ్వరు వీరిని నమ్మరనమాట. ఆ డబ్బు ఉంది, బాగున్నారు, చూడటానికి ఇంత చక్కగా ఉన్నారు, డబ్బు లేదా అన్నట్టుగా వీరు ఉంటూ ఉంటారనమాట. అంటే చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా ఒక 10 రూపాయలు ఉన్నట్టుగా వీళ్ళు ఉంటూ ఉంటారు, అలా కనిపిస్తారనమాట. కనిపించే తీరు పద్ధతి అలా ఉంటుంది, మాట్లాడే విధానం కూడా అలాగే ఉంటూ ఉంటుంది. అంటే బాగా డబ్బు ఉండే వాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటారు. వీరేంటంటే కనుక పొగడతలకు పడిపోతూ ఉంటారు. ఎక్కువగా పొగడటం వీళ్ళకు ఇష్టం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఎవరైనా మోసం చేస్తే ఆ మోసాన్ని ఏంటంటే కనుక వీరు సహించరు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక పోనీలే మన వాళ్ళేగా అనుకున్నట్టుగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక ఎవరైనా మోసం చేసినా, ఎవరైనా అనరాని మాటలంటే మాత్రం ఆ వ్యక్తిని ఏంటంటే కనుకనండి వీరు ఎంతలా ఇబ్బంది పెడతారంటే కనుక ఈ సింహరాశి వాళ్ళు ఇబ్బంది అంటే కనుక మాట్లాడకపోవటం, దూరం పెట్టడం, ఆ వ్యక్తి చూస్తుండగా ఆ వ్యక్తికి జలస్ వచ్చేలాగా కొన్ని పనులు చేయటం ఈ సింహరాశి వారు చేస్తూ ఉంటారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక సింహరాశి వారు మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే హెల్పింగ్ నేచర్ వ్యక్తిత్వం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రోత్సాహం, అంటే లైఫ్లో వీళ్ళు ముందుకు వెళ్ళాలి, నా స్నేహితులు కావచ్చు, నా బంధువర్గం కావచ్చు, ముందుకు వెళ్ళాలని సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకుని ముందుకు వెళ్తాం, ఈ విధంగా చేసుకుని బాగుపడతాం అన్నట్టుగా ఏంటంటే కనుక వారికి అడ్వైజ్ అంటే ఇలా సలహాలు ఇస్తూ ఉంటారని చెప్పొచ్చు. వీరి సలహాలు తీసుకుని చాలామంది కూడా అండి పనులు చేసుకుని పనులలో బాగా రాణించిన వారు కూడా ఉన్నారు. కొంతమంది స్థిరపడ్డ వారు కూడా ఉన్నారు. వీరి యొక్క హెల్ప్ తీసుకొని ఏంటంటే కనుక పెద్ద పెద్ద షాపులు కూడా పెట్టిన వారు ఉన్నారని చెప్పొచ్చు. అంటే బిజినెస్ పరంగా కావచ్చు, అలానే కాకుండా కొన్ని విధి విధానాల పరంగా చూసుకున్నట్టయితే వీరు కొంచెం పొజిషన్లో ఉన్నారు. ఈ యొక్క సింహరాశి వారి యొక్క అంటే హెల్ప్ తీసుకొని కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ఇలా బాగుపడిన వారు చాలామంది ఉన్నారు. స్నేహితుల్లో ఉన్నారు, బంధువర్గంలో కూడా ఉన్నారనమాట. అలానే కాకుండా ఈ సింహరాశి వారు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఎవరైనా ఏదైనా అడిగారనుకోండి డబ్బు పరంగా హెల్ప్ చేయమని ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. వీళ్ళ దగ్గర లేకపోయినా వీరు హెల్ప్ చేస్తారు. అలాంటి గుణాన్ని వీళ్ళు కలిగి ఉంటారనమాట. స్నేహితులు ఏంటంటే కనుక నాకు ఇంత డబ్బు కావాలి అంత డబ్బు కావాలన్నప్పుడు వీరు హెల్ప్ చేసేస్తూ ఉంటారు, ఇచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక డబ్బు రాదు. అందుకే మీరు స్నేహితులకు కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, గుడ్డిగా నమ్మి డబ్బు ఇవ్వకండి. ఇచ్చారనుకోండి రాదు, అది రాక మీరు ఇబ్బంది పడతారనమాట. మీకు ఇక్కడ ఏంటంటే కనుకనండి కొంచెం వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. మనం ఈ రోజు అని చెప్పలేం కానీ ఇదైతే మీకు ఒక గండమని చెప్పొచ్చు, ఇది ఒక ఇబ్బంది అని చెప్పొచ్చండి. వాహనం నడిపేటప్పుడు ఏంటంటే కనుక మీరు అంటే స్లిప్ అయి పడిపోవటం, లేదంటే కనుక వాహనం మీరు సక్రమంగా వెళ్తున్న వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. ఇది ఒక గండం అనే చెప్పొచ్చు మీకు. ఇది గనక మీరు గండం నుంచి బయటపడితే ఇక మీరు నక్కతోక తొక్కినట్టే అద్భుత ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా సరేనండి షూరిటీ సంతకాల కోసం మీరు మిమ్మల్ని తీసుకెళ్ళినా, అలానే కాకుండా మీ నుంచి పెద్ద మొత్తంలో డబ్బును ఆశించినా సరే అలాంటి వ్యక్తులతో మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇవి మీకు పడవు. ఇవేంటంటే కనుక మీకు అచ్చుబాటు రావని చెప్పొచ్చు. అంటే కలిసి రావు ఒక రకంగా చెప్పాలంటే. వీటికి మీరు కొంచెం దూరంగా ఉంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి, చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. ఈ 3 రోజులు కూడా మీరు ఏంటంటే కనుక నక్కతోక తొక్కినట్టని ఎందుకన్నామంటే కనుక పూర్వకాల ఆస్తులు ఉంటాయి కదా, అంటే ఆస్తుల వల్ల మీరు అంటే లాభ పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. పూర్వకాల ఆస్తుల వల్ల ఏంటంటే కనుక మీకు కొంచెం లాభదాయకంగా ఉంటుంది. వాటి వల్ల మీకు ధనం అంటే పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆ పూర్వకాల ఆస్తుల అమ్మకాలు పోవటం కానీ, లేదంటే కనుక వాటికి సంబంధించిన డబ్బు రావటం కానీ, మీరు పెట్టుబడులు పెట్టాలనుకున్న పెట్టుబడి పెట్టడం, ఏదైనా వ్యాపారం చేద్దామనుకున్న వారు వ్యాపారం చేయటం, ఇలాంటివి ఏంటంటే కనుక చేసే అవకాశాలు అయితే ఈ 3 రోజులు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అలానే చిన్న చిన్న వ్యాపారం చేద్దామనుకున్నారు కదా, అవి కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా జరుగుతాయండి. అవి జరగవని కాదు, జరిగి తీరుతాయన్నమాట. అవి కూడా ఏంటంటే కనుక మీరు చూసుకున్నట్టయితే అందులో కూడా మీకు మంచి లాభమే కలుగుతుందన్నమాట. వ్యాపారం పెట్టుకోవటం, వ్యాపారం బాగా రాణించేలాగా చేసుకోవటం, వ్యాపారం లాస్లో ఉంటే దాన్ని మళ్ళీ మీరేంటంటే కనుక చక్కగా దాన్ని ముందుకు తీసుకెళ్ళటం ఇలాంటివి అయితే చేసుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు కదా, వాటిని వదిలిపెట్టి పెద్ద ఉద్యోగాలకు ప్రయత్నాలు చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ధనం అయితే చేతి నిండా ఉంటుంది, కానీ అలాగే ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. వృధా ఖర్చులు అంటే ఏదో చిన్నదానికి హాస్పిటల్కి వెళ్తే అది పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు అయిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా మీకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే గ్యాస్ సమస్య అండి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. బాగా తలనొప్పి అండి, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అసలు నాకే ఎందుకు వస్తుంది అన్నట్టుగా మీరు బాధపడిపోతూ ఉంటారని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటివి రాకూడదంటే కంటి నిండా నిద్ర ఉండాలి. అలానే కాకుండా కొంచెం పుల్లటి పదార్థాలు కావచ్చు, సమయానికి ఆహారం తినకపోవటం కావచ్చు, ఇలాంటి ద్వారా కూడా గ్యాస్ ఫామ్ అయ్యి కొంచెం ఎడమ చేతి గుంజే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. ప్రతిసారి కొంచెం తిన్నా కానీ కడుపు నిండుగా ఉన్నట్టు ఇలాంటి సమస్యలు అయితే మీరు ఎదుర్కొనే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఆ తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి బాగుంటుంది అనమాట. ముఖ్యంగా 5, 6, 7 తేదీల్లో ఏంటంటే మీరు చూసుకున్నట్టయితే మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే మీరండి గుర్తుపెట్టుకోండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి, నమ్మి డబ్బు ఇవ్వకండి. ఇస్తే మాత్రం మీకు ఇబ్బంది తప్పదు, ఆ డబ్బు మీ దగ్గరికి రాదు. ఎవరినైనా మీరు డబ్బు అడిగితే మాత్రం ఖచ్చితంగా ధనం అనేది మీ చేతికి అందుతుంది. అలానే కాకుండా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారాలలో మంచి పురోగతి ఉంటుంది, వ్యాపారం బాగా సాగుతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయండి. అనారోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. కానీ అనారోగ్యం అంత పెద్దదేం కాదు, దానివల్ల మీకు ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఆ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏంటంటే కనుక ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు అయిపోతుంది, అంటే వృధా ఖర్చులు పెరుగుతాయన్నమాట. ఒకటి కొందామని పోతారా షాపుకు, ఇంకొకటి కొంతారా, ఇలా ఏంటంటే డబ్బు వేస్ట్ అయ్యే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అడిగిన వారికి అందరూ కూడా డబ్బు ఇచ్చేసి లాస్ట్కి వచ్చేసరికి మీ దగ్గర డబ్బు ఉండకుండా పోతుంది. కాబట్టి ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. మీరు అంటే గోరుతో పోయేదాన్ని కొండంత అంటే చేసుకోకండి, గొడ్డలి దాకా తెచ్చుకోకండి. అలా మీకు వృధా ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, దాన్ని నియంత్రించుకోండి. అలానే కాకుండా వృధా ఖర్చులకు కొంచెం దూరంగా ఉండండి, ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా సంపాదన ఉంటుంది, ఖర్చులు అలాగే ఉంటాయన్నమాట. ఇక అలానే కాకుండా చిన్న చిన్నవి రాగానే మీరు ఏంటంటే భయపడిపోకండి. ఒకటికి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి. వైద్యులతో మీరు ఏంటంటే సలహాలు సూచనలు తీసుకొని దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు అంటే చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇక ఆ తర్వాత పిల్లల పరంగా బాగుంటుంది, పిల్లల్లో ఉండే అనారోగ్యం తొలగిపోతుంది. అలానే కాకుండా అంతా కూడా మీకు అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా మీకు ఇక్కడ సిద్ధించే అవకాశం అయితే ఉంటుంది. వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, అలానే పిల్లల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా విద్యార్థుల పరంగా కూడా ఇలా విద్యార్థులు కూడా బాగుంటుంది, అనుకూలత ఉంటుంది. వ్యాపారాలలో మంచి పురోగతి ఉంటుంది, వ్యాపార పరంగా కూడా లాభదాయకంగా ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే ఇలా షేర్ మార్కెట్లో పెట్టుబడులు అన్ని రంగాల వారికి వృత్తుల వారికి అయితే చక్కగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధనం అయితే చేతికి అందుతుంది, చక్కటి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఇక్కడ అండి అన్ని రంగాల వారికి అందరికీ కూడా బాగుంటుంది. అలానే కాకుండా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ ధరించండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ప్రయాణం చేసేటప్పుడు మీ తప్పు లేకపోయినా మీరే అంటే గాయపడే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక మీకు ఒక గండం అని చెప్పొచ్చండి.
ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెము అంటే మీరు రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా చూసుకోండి, పక్కన ఏముంది, ఎదురుగా ఏమొస్తుంది, వెనక ఏముంది అన్నట్టుగా మీరు చూసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి చిన్న చిన్న విందు వినోదాలలో పాల్గొంటారు. బంధువర్గంతో ఏంటంటే కనుక హ్యాపీగా గడుపుతారు. అలాగే కాకుండా కుటుంబ సభ్యులతో కలిసి పిక్నిక్ వెళ్ళటం, దైవ దర్శనానికి వెళ్ళటం ఇలాంటివి అయితే మీరు చూడగలుగుతారు. అలాగే కాకుండా ప్రతిదీ కూడా అండి అంటే పెండింగ్లో ఉన్న పనులు కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా రావాల్సిన డబ్బు వస్తుంది. అధికంగా ఏంటంటే కనుక ఖర్చు అవుతుంది కానీ తగ్గుతుంది మళ్ళీ. అలానే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చేయి అవుతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే ఇక్కడ కనిపించడం లేదు. అన్ని విధాలుగా కూడా మీకేంటంటే కనుక చక్కగా ఉంది, అభివృద్ధి కూడా ఉంటుంది. ఇంకా అలానే కాకుండా మంచి జరగాలి అంటే మనం చెప్పాం కదా గండం ఉందని, ఆ గండం గడవాలంటే కనుక మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. అంటే ఆవు అంటే గోమాత అండి, గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి ఎవరైతే ఆవుకు ఆహారం పెడతారో, ఎవరైతే ఆవుకు అన్నం పెడతారో, లేదంటే కనుక పచ్చగడ్డి కావచ్చు, లేదంటే కీరా, క్యారెట్, టమాటో, అలానే కాకుండా బెల్లంతో కూడిన ఆహారం, ఇలా మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది పెట్టుకోండి, సరిపోతుంది. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరగడంతో పాటు చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ గండాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. అలా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. చాలా మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారండి. ఈ 3 రోజులు కూడా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇంకా మీకు ఇబ్బంది లేదనమాట.